నమస్తే, YLR 9 news కి స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. దళిత నాయకుడిని ఈడ్చుకెళ్లిన పోలీసులు, బాధ్యులపై చర్యలు తీసుకోవాలని దళిత సంఘాల ఆందోళన. లింగంపేట ఘటనపై మండిపడ్డ మాజీ ఎమ్మెల్యే జాజాల సురేందర్. బీజేపీ ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతి వేడుకలు. బీఆర్ఎస్ ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతి వేడుకలు. డీటెయిల్స్ చూస్తే అంబేద్కర్ జయంతి నాడే దళిత నాయకుడిని పోలీసులు ఈడ్చుకెళ్లిన సంఘటన కామారెడ్డి జిల్లా లింగంపేటలో చోటు చేసుకుంది. ఇందుకు బాధ్యుడైన సీఐ రవీందర్ నాయక్పై చర్యలు తీసుకోవాలని దళిత సంఘాల నాయకులు, వివిధ పార్టీల నాయకులు రోడ్డుపై బైఠాయించి ఆందోళన నిర్వహించారు. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం లింగంపేట మండల కేంద్రంలో అంబేద్కర్ యువజన సంఘం నాయకులు, సభ్యులు అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఫ్లెక్సీలో మాజీ ఎమ్మెల్యే సురేందర్, ఎమ్మెల్సీ కవిత ఫోటోలు ఉండడంతో కొంత వివాదం చోటు చేసుకుంది. వెంటనే హుటాహుటిన పోలీసులు చేరుకుని అంబేద్కర్ యువజన సంఘం సభ్యుడిని అరెస్ట్ చేశారు. ఈ క్రమంలో అతడి బట్టలు ఊడదీసి మరీ అరెస్ట్ చేశారని ఆందోళనకు నిర్వహించారు. సీఐకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. తమ సభ్యుడిని వెంటనే రిలీజ్ చేయాలని వారు ఆందోళన చేస్తూ బైఠాయించారు. కాగా ఈ ఘటనపై మాజీ మంత్రి కేటీఆర్ స్పందించినట్లు సమాచారం. కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ జయంతి రోజునే ఓ దళిత నాయకుడిని బట్టలు ఊడదీసి తీసుకెళ్లడం వారి అరాచక పాలనకు నిదర్శనమని వెంటనే బాధ్యులైన పోలీసులపై చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
ఇప్పుడు నేను కూడా ఒక సిఐని కామారెడ్డి చేసిన ముఖ్యమంత్రి కాదు. ఒకవేళ మేము కరెక్ట్ చేసినాము, ఇది మా వల్ల జరిగింది అని చెప్పి నేను చెప్పట్లేదు. ఒక జరగాల్సిన సంఘటన జరగకూడదు, అది జరిగింది, అది దాని గురించి మనం మాట్లాడదాము. మనం మన వల్ల వేరే వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు, ప్లస్ మన ప్రోగ్రామ్ కూడా ఆగకూడదు. ఇప్పుడు మంచి ప్రోగ్రామును మంచిగా నడిపించుకుందాము. మిగతా ఏదైనా ఉంటే కూడా నేను ఖచ్చితంగా నేనే ముందు నుండి మాట్లాడతా, ఇద్దరు ముగ్గురు మనం మాట్లాడదాము. మీరు ఏది కోరుకుంటే అది చేస్తానికి మేము రెడీగా ఉన్నాం. నేను మాట ఇస్తున్నా, మీరు ఏది కోరుకుంటే అది చేసేందుకు మేము రెడీగా ఉన్నాం. నేను రెడీగా ఉన్నా, మేము రెడీగా ఉన్నాం. నేను వచ్చినానంటే మాట్లాడదానికి, మీతో మాట్లాడడానికే వచ్చి దయచేసి తప్పుగా
దళిత నాయకుడి పట్ల వ్యవహరించిన తీరును కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే జాజాల సురేందర్ ఖండించారు. అధికార పార్టీకి పోలీసులు తొత్తులుగా వ్యవహరించడం సరికాదన్నారు. తమ ఫోటోలతో కూడిన ఫ్లెక్సీని ఏర్పాటు చేశారని సాక్షాత్తు బిఆర్ అంబేద్కర్ జయంతి రోజునే మాజీ ఎంపీపీగా పనిచేసిన ముదాం సాయిలు ఒక దళితుడిని పోలీసులు బట్టలు ఊడదీసి తీసుకెళ్లడం దళితుడి పట్ల చిన్న చూపు చూడడమే అని మండిపడ్డారు. గతంలో తాము కూడా అధికారంలో ఉన్నామని, ఎప్పుడూ కూడా కక్ష సాధింపు రాజకీయాలకు పాల్పడలేదని గుర్తు చేశారు. సంఘటన బాధ్యులైన సీఐని వెంటనే సస్పెండ్ చేయాలని, బేషరతుగా క్షమాపణలు చెప్పాలని, లేని పక్షంలో సీఐపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేస్తామని స్పష్టం చేశారు. కార్యక్రమంలో టీఆర్ఎస్ నాయకులు, దళిత సంఘాల నాయకులు పాల్గొన్నారు.
గారికి మీ అధికారులు అంటే చాలా గౌరవం. మిమ్మల్ని ఇస్తాడు. దయచేసి మమ్మల్ని కూడా సార్, మీరంటే నాకు చాలా గౌరవం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదే.
ఏమైనా శత్రువులు వచ్చారా, బయట ఎవరైనా తీవ్రవాదులు వచ్చారా, లేకపోతే నక్సలైట్లు వచ్చారా? ఆ సమాధానం పోలీసు వాళ్ళు చెప్పాలి. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. మేము కూడా గతంలో 5 ఏళ్ళు ప్రభుత్వంలో ఉన్నాం. ఎక్కడ ఒక పోలీస్ స్టేషన్ పంచాయతీ లేదు. ఇవాళ అత్యధికంగా బలైపోతున్నారు పోలీస్ అధికారులే. ఎక్కడ ఎందుకు సస్పెండ్ అవుతున్నారు, అవినీతులు ఎందుకు కూరుకుపోతున్నారు పోలీస్ అధికారులు? దీని కారణం ప్రజలందరూ కూడా గ్రహించాలి, ఆలోచన చేయాలి. మరి అంతకుముందు 5 ఏళ్ళు ఒక్క ఆఫీసర్ అని ఎక్కడైనా సస్పెండ్ అయిందా? ఎక్కడైనా ఎస్ఐ కానీ కానిస్టేబుల్ ఎవరు సస్పెండ్ అయినా? మళ్ళీ ఇప్పుడు ఎందుకు అవుతున్నారు?
2 నెలలకు 3 నెలలకు ఒకసారి అయితేనే ఉన్నారు.
ఒక్కసారి ఆలోచన చేయాలి. నెలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి. ఈ దీంట్లో ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి, ఇక్కడ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు చేస్తున్నటువంటి దౌర్జన్యాలు, ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది చెంచగల మాటలు ఇవాళ మీరు బలైపోతున్నారు.
మంచిగా ఉంటున్నారని అవుతారా? లంచం తినుడే పోవుడే.
అందులో భాగంగానే ఇవాళ సిఐ కూడా బలైపోతున్నాడు. ఈ సిఐ మీద కేసులు పెట్టడం, ఇలా SC ST atrocity case book చేయాలా, బేషరతుగా మా సాయిలకు క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా పొద్దున ఎవరో వచ్చారంట ఇక్కడికి, ఫ్లెక్సీ పనులతోటి ఫ్లెక్సీలు ఇప్పించిందంట. ఆ సెక్రటరీ మీద కూడా డిమాండ్ సస్పెండ్ చేయాలని చెప్పి మా వాళ్ళందరూ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ రోజు అంబేద్కర్ జయంతి, ఇవాళ ప్రపంచవ్యాప్తంగా సంతోషపడే రోజులు. ఇవాళ బహుజనులు ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, బీసీలు కావచ్చు, ఇక్కడ ఉన్న అధికారులు అందరూ కూడా తెలుసు ఈ అంబేద్కర్ పుణ్యాన మాకు ఉద్యోగాలు వచ్చినాయి, ఈ అంబేద్కర్ పుణ్యాన మాకు పిల్లలు కాలేజీలలో చదువుతున్నారని ప్రతి ఒక్కరికి తెలుసు. ఇవాళ 10% లబ్ధి పొందుతున్న ఓసీలు ఎవరైతున్నారో, రెడ్డిలు కావచ్చు, వైశ్యాస్ కావచ్చు, వీళ్ళందరూ కూడా మరి అంబేద్కర్ కు కృతజ్ఞులై ఉండాలి. ఆయన అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ఆర్టికల్ 16లో పొందుపరిచింది కాబట్టి ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇలా 10% రిజర్వేషన్ పొందుతున్నారు. ఇలా అంబేద్కర్ ఒక్కడు దళితులకో బీసీలకో కాదు, ప్రతి ఒక్క వర్గానికి, ప్రతి ఒక్క మనిషికి ఇవాళ ఆయన మనకు ప్రత్యక్షమైన దేవుడు. ఇవాళ అందు గురించి ఇవాళ గణనీయమైన దినం రోజు ఒక దళిత వ్యక్తి, ఆయన ఎవరికి వచ్చినా దళితుడనే కాదు, ఎవరు వచ్చినా సాయం అడిగి చేసి తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసి ఒక చిన్న ఆటో నడుపుకుంటున్న వ్యక్తి, ఎంపీకి ఎదిగినటువంటి వ్యక్తిని తీసుకుపోయి ఇవాళ బట్టలు కూడా తీసి అంబేద్కర్ సాక్షిగా అనేది చాలా సిగ్గుచేటు. ఇవాళ దళిత సమాజం అంతా సమాజానికి బేషరతుగా క్షమాపణ చెప్పాలి ఈ పోలీస్ అధికారులు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. వెంటనే సాయిలు తీసుకొచ్చి మా డిఎస్పీ గారు కూడా చర్యలు కేసు బుక్ చేస్తే డెఫినెట్లీ గా మేము కూడా మీకు కోఆపరేట్ చేస్తాం. మేము కూడా ఎందుకంటే రాజ్యాంగం అంటే మా కూడా గౌరవం, అధికారులు అంటే ఎందుకంటే ప్రభుత్వ అధికారులు కూడా చెప్పంగానే మీరు బలివ్వడం మాకు కూడా ఇంట్రెస్ట్ లేదు. ఎందుకంటే మేము చూసినాం, అధికారంలో కూడా చూసినాం కాబట్టి దయచేసి మీరు వెంటనే మా సాయంలో తీసుకొచ్చి మరి అదే కేసు బుక్ చేసి మిగతా కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి డిఎస్పీ గారు కోరుతా ఉన్నాం. అంతవరకు దయచేసి అందరూ కూడా సహనంతో ఉండండి. అది కూడా తీసుకోపోయారా? అందరు తీసుకొస్తారు, అట్లేం లేదు.
వస్తారు వస్తే నేను చెప్తాను.
కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి పట్టణ కేంద్రంలో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. అంబేద్కర్ జయంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ కార్యాలయం నుండి పాదయాత్రగా వెళ్లి పూలమాల వేసి బీజేపీ జిల్లా అధ్యక్షులు శ్రీ నీలం చిన్నరాజులు, జిల్లా జనరల్ సెక్రటరీ రవీందర్ రావు, వీరి వెంట బీజేపీ నాయకులు, రాష్ట్ర నాయకులు బాణాల లక్ష్మారెడ్డి, పైడి ఎల్లారెడ్డి, హైమారెడ్డిలు అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అంబేద్కర్ ఆశయాలను కొనసాగించాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో బీజేపీ ఎల్లారెడ్డి మండల అధ్యక్షులు శ్రీ పెద్దెడ్ల నరసింహులు, పట్టణ అధ్యక్షులు రాజేష్ మరియు మండల బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున జై భీమ్ జై నినాదాలు చేస్తూ సంబరాలు చేసుకున్నారు. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి పట్టణ కేంద్రంలో టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం టీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ రాజ్యాంగ సృష్టికర్త అంబేద్కర్ అని, అన్ని వర్గాల అభివృద్ధి కోసం మహానిశలు కృషి చేసిన వ్యక్తి అని కొనియాడారు. నేను ఆశయాల సాధన కోసం ప్రతి ఒక్కరూ ఆయన చూపిన బాటలు నడవాలని తెలిపారు. కార్యక్రమంలో మండల పట్టణ అధ్యక్షుడు ఆదిమూలపు సతీష్, PSCH chairman Egula Narsimhulu, Bungari Ramulu, Arvind Goud, Erukala Sailu, Imran, Barkat తదితరులు పాల్గొన్నారు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని ఎల్లారెడ్డి నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే జాజాల సురేందర్ అన్నారు. లింగంపేట మండల కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ అంతరాలు లేని సమాజం కోసం పరితపించి భారత రాజ్యాంగ రూపకల్పన చేసిన బహుముఖ ప్రజ్ఞాశాలిని ఆయన చూపిన బాటలో నడవాలని సూచించారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ఎనలేని కృషి చేసిన మహనీయుడని అంబేద్కర్ను కొనియాడారు. కార్యక్రమంలో టీఆర్ఎస్ నాయకులు, అంబేద్కర్ యువజన సంఘ నాయకులు పాల్గొన్నారు. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి పట్టణ పద్మశాలి మహిళా కార్యవర్గము పట్టణ పద్మశాలి అధ్యక్షులు విద్య రవికుమార్ ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో నూతన మహిళా కార్యవర్గం ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. పట్టణ పద్మశాలి మహిళా నూతన కార్యవర్గం అధ్యక్షులు నామ విజయలక్ష్మి, ఉపాధ్యక్షులు మేతరి సుజాత, షేర్ల రూప, ప్రధాన కార్యదర్శి తమ్మల లాస్య, కోశాధికారి గూడ మానస, కార్యదర్శులు తమ్మల గాయత్రి, కేవి మాలతి, సామల లలిత, అందే మమత, సహాయ కార్యదర్శులు తాటిశెట్టి రజిత, మూడ కృష్ణవేణి, పద్మావతి, సామల వనజ తదితరులు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగిందన్నారు. సమావేశంలో ప్రధాన కార్యదర్శి పద్మ కాశీరం, ఉపాధ్యక్షులు షేర్ల సోమేశ్వర్, కోశాధికారి గూడ రామకృష్ణ, కార్యదర్శి తాటిశెట్టి శ్రీనివాస్, పాండి పెద్ద మనుషులు దేవసాని పోషెట్టి, షేర్ల రాజు, చెన్న విశ్వనాథం, గోషిక హనుమంతు తదితరులు పాల్గొన్నారు.
మన పద్మశాలీల కులదైవమైన శ్రీ భక్త మార్కండేయుని సాక్షిగా హృదయపూర్వకంగా ప్రమాణ స్వీకారం చేయుచున్నాను. నేను పద్మశాలి కులస్తుల శ్రేయస్సు అభివృద్ధి కొరకు శాయశక్తుల పాటుపడగలను. పద్మశాలి కుల బాంధవుల ఐక్యతకు నిర్విరామముగా కృషి చేయగలను. పద్మశాలి సంఘ వ్యతిరేక దూరంగా ఉండగలనని ప్రమాణం చేయుచున్నాను. జిల్లా మరియు రాష్ట్ర పద్మశాలి సంఘం యొక్క నియమ నిబంధనలకు కట్టుబడి ఉండగలను. జై మార్కండేయ, జై జై మార్కండేయ.
తెలంగాణలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు నిర్వహిస్తే బీఆర్ఎస్ తుఫాను వేగంతో అధికారంలోకి వస్తుందని మాజీ మంత్రి కేటీఆర్ అన్నారు. హైదరాబాద్లోని తెలంగాణ భవన్లో అంబేద్కర్ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి నివాళులర్పించిన అనంతరం మాట్లాడారు. దళిత బంధు వల్ల మాకు రాజకీయంగా నష్టం జరిగి ఉండొచ్చు, కానీ కేసీఆర్ లాంటి దమ్మున్న నాయకుడు మాత్రమే దళిత బంధు పథకాన్ని అమలు చేయగలరు. కాంగ్రెస్ ప్రభుత్వం అంబేద్కర్ పేరుతో హామీలు ప్రకటించి అమలు చేయకుండా మోసం చేసిందని వ్యాఖ్యానించారు.
నిజంగా ఇవాళ నేను చెప్తున్నా, తెలంగాణలో ఇప్పుడు ఎలక్షన్ల కింద పెడితే తుఫాను వాతావరణంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది పక్క. ఇది నా మాట కాదు. మీరు ఇవాళ ఇక్కడికి వెళ్ళి బయట పోయి రోడ్డు మీద ఉత్తగా 10 నిమిషాలు టైంపాస్ నిలబడరు, రాంగ పొంగ పోయేటోళ్ళు పట్టుకోండి. ఎవరైనా సరే కులం మతం ఏదన్నా కానీ ఆటో ఆయనకి వెళ్ళి మొదలు పెడితే అంతరిక్షంలోకి పంపి రాకెట్లు తయారు చేసి ఆయన దాకా అడుగురి, ఏం సంగతి అన్న, ఎవరు కొట్టేస్తావు మరి ఏం సంగతి అంటే వీని జల్దీ పంపిర్రు ఏదైనా చేసి అంటారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా హైదరాబాద్లోని ట్యాంక్ బండ్ వద్ద ఆయన విగ్రహానికి పూలమాల వేసి సీఎం రేవంత్ రెడ్డి నివాళులర్పించారు. అంబేద్కర్ చిత్రపటానికి పుష్పాంజలి ఘటించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు దామోదర్ రాజనరసింహ, పొన్నం ప్రభాకర్, ఎంపీ అనిల్ కుమార్ యాదవ్, పలువురు నేతలు పాల్గొని శ్రద్ధాంజలి ఘటించారు. కామారెడ్డి జిల్లా తాడ్వాయి మండల కేంద్రంలో భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ 135వ జయంతిని పురస్కరించుకుని తలసేమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నారుల కోసం కామారెడ్డి రక్తదాతల సమూహం ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ఐవీఎఫ్ అంబేద్కర్ యువజన సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించిన మెగా రక్తదాన శిబిరంలో మొట్టమొదటిసారిగా రాష్ట్ర చరిత్రలో అంబేద్కర్ జయంతి సందర్భంగా 135 యూనిట్ల రక్తాన్ని సేకరించి ఆదర్శంగా నిలవడం జరిగిందని కామారెడ్డి జిల్లా అడిషనల్ కలెక్టర్ చందర్ నాయక్ తెలియజేశారు. రక్తదానం చేసిన రక్తదాతలకు ప్రశంసా పత్రాలను అందజేసి అభినందించడం జరిగింది. రక్తానికి ప్రత్యామ్నాయ మార్గాలు లేవని మానవతా దృక్పథంతో రక్తదానానికి ముందు వచ్చిన రక్తదాతలకి శిబిరం విజయవంతం చేయడానికి సహకరించిన డాక్టర్ బాలు, జమీల్, హైమద్, శివాజీలకు తలసేమియా పురస్కారాలను అందజేసి సన్మానించడం జరిగింది. శిబిరంలో పాల్గొని రక్తదాతలను అభినందించడమే కాకుండా రక్తదానం చేసిన ఎంవీఓ రామస్వామి, ఎస్ఐ వెంకటేశ్వర్లు, ఎల్లారెడ్డి జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ నిజాం, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కపిల్ రెడ్డిలను ప్రత్యేకంగా అభినందించడం జరిగింది. సందర్భంగా ఐవీఎఫ్ సేవాదల్ రాష్ట్ర చైర్మన్ డాక్టర్ బాలు, కామారెడ్డి రక్తదాతల సమూహ అధ్యక్షులు జమీల్లు మాట్లాడుతూ రాష్ట్ర చరిత్రలోనే ఒక మండలంలో అంబేద్కర్ జయంతి సందర్భంగా 135 యూనిట్ల రక్తాన్ని ఇప్పటి వరకు ఎక్కడా సేకరించడం జరగలేదని, అలాంటి గొప్ప సేవా కార్యక్రమానికి ముందుకు వచ్చి రక్తదానం చేసిన వారందరికీ జిల్లా నలుమూలల నుండి విచ్చేసిన అంబేద్కర్ యువజన సంఘాల ప్రతినిధులకు అభినందనలు తెలియజేశారు. శిబిరానికి జ్యూస్ బాటిళ్లను అందజేసిన, వాటర్ బాటిళ్లను అందజేసిన ముత్యాల రమేష్ సార్ మరియు ఐవీఎఫ్ కల్చరల్ విభాగం division chairman Vandanapu Shailender, MNC deputy manager Chintala సరితకు ప్రత్యేక కృతజ్ఞతలు నిర్వాహకులు తెలియజేశారు. తలసేమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నారుల కోసం 4000 యూనిట్లకు పైగా రక్తాన్ని సేకరించడం జరిగిందని, భారతదేశంలోని తలసేమియా చిన్నారులకు అత్యధిక యూనిట్ల రక్తాన్ని సేకరించిన ఘనత కూడా కామారెడ్డి జిల్లాకి దక్కిందని, దీనికి గాను ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్ లో కూడా చోటు తగ్గించుకోవడం జరిగిందన్నారు. కార్యక్రమంలో ఐవీఎఫ్ సేవాదల్ రాష్ట్ర చైర్మన్ డాక్టర్ బాలు, కామారెడ్డి రక్తదాతల సమూహ గౌరవ అధ్యక్షులు డాక్టర్ వేదప్రకాష్, అధ్యక్షులు జమీల్, ఉపాధ్యక్షులు వెంకటరమణ, ఎర్రం చంద్రశేఖర్, ఎస్ఎస్ఎల్ ఎల్లారెడ్డి నియోజకవర్గ అధ్యక్షులు గైని శివాజీ, మాజీ సర్పంచ్ సంజీవులు, మాజీ AMC chairman Shyamrao, Congress party SSL జిల్లా అధ్యక్షులు మధ్యల బాగయ్య, ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం అధ్యక్షులు కొంగల వెంకటి, వ్యవసాయ మార్కెట్ కమిటీ మండల చైర్మన్ నల్లవెల్లి కపిల్ రెడ్డి, సేవాదల్ సంఘ జిల్లా అధ్యక్షుడు లింగాగౌడ్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు వెంకటరెడ్డి, యూత్ సభ్యులు చిరంజీవి మహిపాల్, సంతోష్, సంజీవులు సురేష్, ఎన్జిఓ జిల్లా అధ్యక్షుడు నరాల వెంకటరెడ్డి, టీపీసీఎఫ్ జిల్లా అధ్యక్షులు లింగం మరియు టీడీఎఫ్ అధ్యక్షులు ప్రభాకర్, కార్యదర్శి దేవ్లా, జిల్లా వ్యాప్తంగా ఉన్న వివిధ మండలాల అంబేద్కర్ సంఘాల నాయకులు పాల్గొనడం జరిగింది.
కామారెడ్డి జిల్లా తాడ్వాయి మండల కేంద్రంలో అంబేద్కర్ జయంతి సందర్భంగా తలసేమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నారుల కోసం ఈరోజు తెలంగాణ రాష్ట్ర చరిత్రలో ఎక్కడా లేనటువంటి విధంగా మొట్టమొదటిసారిగా 135 యూనిట్ల రక్తాన్ని తలసేమియా చిన్నారుల కోసం సేకరించి అంబేద్కర్ మహాశయునికి నిజమైనటువంటి నివాళులు ఈరోజు కామారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి రక్తదాతలు అందజేయడం జరిగింది. ఈరోజు దేశంలోనే కాదు ప్రపంచంలోనే గర్వించదగ్గ మేధావి ఎవరైనా ఉన్నారంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఈరోజు కులాలకు మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు ఈరోజు తాడ్వాయి మండల కేంద్రంలో ఉన్నటువంటి జిల్లా పరిషత్ హై స్కూల్ కు వచ్చి చిన్నారుల ప్రాణాలను కాపాడడం కోసము వచ్చి రక్తదానం చేయడము, మరి ఒక అంబేద్కర్ జయంతి సందర్భంగా 135 యూనిట్ల రక్తాన్ని అనేటువంటిది ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా సేకరించినటువంటి చరిత్ర అనేటువంటిది లేదండి. ఆ చరిత్ర తిరిగి రాయడం అనేది నెక్స్ట్ భవిష్యత్తులో ఖచ్చితంగా ఇలాంటి రక్తదాన శిబిరాలు రాష్ట్ర వ్యాప్తంగా వందల సంఖ్యలో వస్తాయి. దానికి మూలము, దానికి కారణము నిజమైనటువంటి విజేతలు ఈరోజు తాడ్వాయి మండలంలో ఉన్నటువంటి రక్తదాతలు అనేది మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మరి 20 రోజులకు ఒక యూనిట్ రక్తము తలసేమియా చిన్నారులకు కావాలి. మరి తెలంగాణ రాష్ట్రంలో వేలాది మంది చిన్నారులు ఉన్నారు. వారి ప్రాణాలను కాపాడాలి అంటే స్వచ్ఛందంగా మానవతా దృక్పథంతో రక్తాన్ని అందజేయాలి. ఈరోజు కామారెడ్డి జిల్లా యొక్క ఖ్యాతి దేశంలోనే ప్రత్యేకతను సంతరించుకుంది. 2 సంవత్సరాల కాలంలో 4000 యూనిట్ల రక్తాన్ని సేకరించడం అంటే ఈ రోజు కామారెడ్డి రక్తదాతలకు తలసేమియా చిన్నారుల పట్ల ఉన్నటువంటి వారి ఉన్నటువంటి దృష్టికి నిదర్శనం కనబడుతుంది. ఈరోజు రక్తదానం చేయడమే కాదు, భవిష్యత్తులో ఇప్పుడు ఎవరైతే రక్తదానం చేశారో వారి కుటుంబ సభ్యులకు ఎక్కడైనా రక్తం అవసరం ఉంటే రాష్ట్రంలో ఖచ్చితంగా వారికి కావాల్సిన రక్తాన్ని అందజేస్తాము. గతంలో కూడా అందజేస్తామని చెప్పినాము. వేసవి కాలంలో మరి అంబేద్కర్ జయంతి సందర్భంగా ఈ రక్తదాన శిబిరానికి విచ్చేసి ముందుకు వచ్చి రక్తదానం చేసిన వారందరికీ మరియు సహకరించిన వారందరికీ Kamareddy blood donor organisation, international Vysya federation IVF, Ambedkar యువజన సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు, మరి ఉపాధ్యాయ సంస్థలు అందరి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. దళిత నాయకుడిని ఈడ్చుకెళ్లిన పోలీసులు, బాధ్యులపై చర్యలు తీసుకోవాలని దళిత సంఘాల ఆందోళన. లింగంపేట ఘటనపై మండిపడ్డ మాజీ ఎమ్మెల్యే జాజాల సురేందర్. బీజేపీ ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతి వేడుకలు. బీఆర్ఎస్ ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతి వేడుకలు. ఇవి బులెటిన్ డీటెయిల్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.
Audio Jungle.